నువ్వు ఆడనా మొగనానక్క? నువ్వు ఆడనా మొగనానక్క?
మేరా నామ్ తేడా తేడా సింగ్.
అన్నయ్యాను అన్నయ్యాను.
అన్నయ్యొచ్చినాడు ఎలుగుల ఎన్నెలు తెచ్చినాడు.
వీడు ఆడింగలోడు ఫ్రెండ్స్, మొత్తానికి తెలిసింది.
మాకు తెలుసులేరా.
మచ్చి మచ్చి
హీరోయిన్స్ చేస్తారు కదా, తమన్నా గాని, మీలో నాకు ఆళ్లే కనపడుతున్నారు.
బుద్ధితో పెడతావు నువ్వు మొగను అయితే.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
కస్టమర్ బుక్ చేసుకున్నాడా? బుక్ చేసుకున్నాడా? నమస్తే కా, నమస్తే అన్న. మనం ఎవరో తెలుసు కదా, పులివెందుల రొట్టె. మన పక్కన ఎవరున్నారు తెలుసా? ఉప్పల్ బాలు అందగాడు.
హాయ్ రొట్టె.
హాయ్కా.
చెప్పరా.
నువ్వు ఆడనా మొగనానక్క? నువ్వు ఆడనా మొగనానక్క?
మేరా నామ్ తేడా తేడా సింగ్.
నువ్వు ఆడు నువ్వే, మొగ నువ్వే, లేకపోతే నిన్ను అన్నాన్ని పిలిచాలా అక్కని పిలిచాలా?
అన్నని పిల్లరా బాడుకోవు.
అందరికీ ఆ డౌట్ ఉంది మా మా వాళ్ళకందరికీ.
అన్నయ్యాను అన్నయ్యాను.
అన్నయ్యొచ్చినాడు ఎలుగుల ఎన్నెలు తెచ్చినాడు.
అన్నయ్య అను. నువ్వు మళ్ళీ ఆడింగ స్టార్ట్ ఎందుకు చేస్తుంటావు?
ఎలా?
Hi, this is Uppal Balu.
అలా అంటేనే చూస్తారా రొట్టె.
నువ్వు చేయి వేయకూడదు కా, నువ్వు చేయి వేయకూడదు.
భుజం మీద చేయి వేయకూడదు, వేస్తే మర్యాదగుండదు చెప్తున్నా.
మర్యాదగా ఇంటర్వ్యూ ఇది, ఇది మామూలు వీడియో కాదు, ఇంటర్వ్యూ.
ఎవరా
నీకు అసలు నువ్వు ఫస్ట్ టైం ఇంటర్వ్యూకి అసలు పోయినావా? నీకు ఒకసారన్నా ఇంటర్వ్యూ చేసినావు?
ఒరే నేను చాలా ఇంటర్వ్యూలు చేశాను రా.
నువ్వు తినలే. నేను చాలా నేను చాలా ఇంటర్వ్యూలు చేశాను. నేను చాలా ఇంటర్వ్యూ ఆడింగలోని నేను ఒప్పుకో.
చూడు పిన్నమ్మ పాడు పిల్లడు పైన పైన పడతానంటాడు.
దెంగుతా మరి.
ఏం- ఏం దెంగుతా?
ఏంద్రా
ఏం నీ ఆడింగల్ వాయిస్ చేసుకో.
ఏంట్రా అని మంచి తక్కువ మన మైండెడ్ పిలిచి అవమానిస్తావేంట్రా నన్ను? ఆఫ్టర్ ఆల్ రొట్టె.
ఆఫ్టర్ ఆల్ ఏంటి సార్? ఆఫ్టర్ ఆల్ కాదు సార్.
వీడు ఆడింగలోడు ఫ్రెండ్స్, మొత్తానికి తెలిసింది. వీడు ఆడింగలోడు ఫ్రెండ్స్, మొత్తానికి తెలిసింది.
మాకు తెలుసులేరా.
మీకు ఏ వీడియో ద్వారా ఎక్కువ ఫేమ్ వచ్చింది?
హాయ్ అండి, నేను నిప్పులు బండి గోకు వచ్చానండి, అరగల్ పిల్లు నాకు సెల్ఫీ బాయ్ అన్న. అదే ఫేమస్.
నన్నెందుకు సాగుతున్నావు మొత్తానికి? నన్నెందుకు సాగుతున్నావు మొత్తానికి? మౌనం అయితే మీసాలు ఉండాలి కదా, గడ్డాలు ఎందుకు ఇవన్నీ తీసుకున్నావు? లిఫ్ట్కి ఎందుకు పూసుకున్నావు?
ఒరే టిక్ టాక్ లో రీల్స్ చేసినప్పుడు మూవీస్ చేసినప్పుడు అన్ని గోక్కోవాలి, అన్ని గీక్కోవాలి.
ఫిల్టర్ పెట్టుకుంటే సరిపోతుంది కదా.
ఫిల్టర్లు కనబడే కదా.
నగర్ నువ్వు వచ్చేట్టుకున్నావు
కదా.
నగర్ నువ్వు వచ్చేట్టుకున్నావు.
తేడా ఆడ అన్నప్పుడు నీకు ఎక్కువ బాధ అనిపించదు లేదా చెప్పు.
నన్ను ఎవడు అన్నాడు గుద్ద వలగొడతాను.
ఏ
అదంతే.
నువ్వు ఒకటి క్లారిటీ ఇచ్చే నీ నీ సబ్స్క్రైబర్లు కానీ నీ ఫ్యాన్స్ కానీ ఎవరికొరికి ఒక ఒక క్యూ ఇ.
నేను మగవాణ్ణి.
మళ్ళీ ఎందుకు ఏడ ఎవరన్నా అతుక్కున్నప్పుడు ముద్దు పెడతావు బావ అంటావు?
నా ఇష్టం, అది పెట్టుకుంటా. నా స్వాచ్ఛ అది నా చేస్తా, నా గుండెకాయ. నిన్ను కూడా పెట్టుకోవాలా?
నాకు వద్దులే తల్లి,
నిన్ను కూడా పెట్టుకోవాలా?
నాకు వద్దులే తల్లి. ఎవరిని చూసి నువ్వు ఈ ఫీల్డ్లోకి వచ్చినావు?
టీవీని చూసి వచ్చాను.
టీవీలోకి పోవాలి కానీ మళ్ళీ ఇన్స్టాగ్రామ్లో ఇట్లాంటి దానిలోకి ఎందుకు వచ్చినావు?
ఎందుకంటే నేను ఒకప్పుడు చిన్నప్పుడు సీరియల్ మూవీస్ చేసేది. సీరియల్ చూసినప్పుడు నేను కూడా టీవీలో కనపడించాలని నాకు కోరిక ఉండే.
మళ్ళీ యూట్యూబ్లో ఎందుకు కనపచ్చినావు?
యూట్యూబ్లో ఎందుకంటే అంటే నేను బ్రహ్మానందం ఆలి ఏ లక్ష్మి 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 సినిమాలు వేసారు కదా, ఆ లక్ష్మిని చూసి నేను కూడా లక్ష్మి అయిదామని వచ్చాను.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత నీకు ఎలాంటి అవమానాలు ఎదురైనాయి?
చాలా అవమానాలు పడ్డాను, చాలా బాధలు పడ్డాను. నీలాంటి తేడా గీడ అని నా పరువులు తీస్తారు. నేను నా అంతకుముందు నాకు ఒక పేరు ఉండే, ఒక బ్రాండ్ ఉండే. మీరు దళిద్రులు తగలై నన్ను తేడా గీడ నా పరువు తీసినప్పుడు అప్పుడు చాలా బాధపడేది, చాలా బాధపడేది.
నువ్వు తేడాగా చేస్తే తేడాగానే ఉంటుంది, నువ్వు తేడాగా చేస్తే తేడాగానే ఉంటుంది.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
నువ్వు నాలాగా డ్యాన్స్ చేస్తావురా దమ్ముంటే? లేవురా.
Join your hands and welcome Shreya Rani.
ఉల్లల్లా ఉల్లల్లా పూరించుకుంటా మచ్చి I రాజా ఆజా ఆజా మే రాజా మేము ముచ్చి ముచ్చి పుల్లించి చూపిస్తా.
హీరోయిన్స్ చేస్తారు కదా, తమన్నా కానీ, మీలో నాకు ఆళ్లే కనబడుతున్నారు.
చేయరా
సూపర్.
చేయమని అది డాన్స్ కదా, దిక్కుమల్ల పాడకవు. డాన్స్ అనేది ఒక యాంగిల్ ఉండాలి, నేర్చుకో. ఇట్లా
అది గుద్దు చూపించేది, తొడలు చూపించేది.
అట్లా కాదు, నాలా నేర్చుకోరా. తుల్లిగా నీకు అడగనీకి రాదు, మళ్ళీ మాట్లాడతావు.
నువ్వు ఆడింగ్ కాబట్టి అన్ని యాంగిల్ చూపించావులే.
మరి నీకేమొచ్చాను రా?
నీకేమొచ్చని?
ఒక స్టెప్పే నాలాగా.
నేను బెలూన్లే నీ ఆడింగ్ స్టెప్పులు, నేను బెలూన్లే నీ ఆడింగ్ స్టెప్పులు.
ఇది రియలైజేషన్.
మొత్తానికి అయితే నువ్వైతే ఆడింగ్.
దవడలు దెంగుతా మరి, దవడలు దెంగుతా మరి.
ఇంకో మాట మాట్లాడే ఉంటే కుర్చీ మడత పెట్టి మింగుతా. ఇదే రోడ్డు మీద అడుక్కు తింటావు, నీ ఇష్టం ఇంకా.
ఎవరికైనా రోగాలు ఉంటాయి, వాడిని ముద్దు పెడతా అంటావు, చచ్చిపోతావు.
ఎవరికంటే వానికి పెట్టాను, అందంగా ఉండవానికి పెడతాను.
అందంగా ఉన్నవానికి రోగాలు వచ్చింటాయి.
అవునా? సరే నీకు పెడతారా? రా వా.
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు, ముత్యం లాంటి ముద్దే పెట్టు, ముచ్చటగా పెట్టు పెట్టు.
ఏ రోగం వస్తుంది ఇప్పుడు ఇక చెప్పు, రోగం వస్తుందా? మరి నీకు కూడా రోగం, అందం కూడా రోగం వచ్చింటుంది కదా.
మొగను ఆడింగను నువ్వే.
నీకు ఎలా కనబడుతుందా?
ముద్దెత్త పెడతావు నువ్వు మొగను అయితే, ముద్దెత్త పెడతావు నువ్వు మొగను అయితే.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఫోన్ వచ్చింది, ఎవరు మాట్లాడు.
కస్టమర్.
కస్టమర్ బుక్ చేసుకున్నాడా? బుక్ చేసుకున్నాడా?
హలో, ఎవరు? ఖాళీ నేను కొంచెం షూట్లో ఉన్న మళ్ళీ కాల్ చేస్తాను. This is నాతో ఒక రొట్టెగాడు ఉన్నాడు, మాట్లాడుతున్నాను. ఓ my God,
బా అయ్యమ్మా, చాలా ఎగచకలు ఉన్నాయి ఇంకా.
this is రొట్టె. నువ్వు మొయ్యరా రొట్టె?
ఏ ఊరుకో గుమ్మ అనే బుద్ధి.
ఏంట్రా పైకి లేస్తున్నావు?
ఏ ఏ ఏ ఏ చెప్పు ఏమో.
నువ్వు నన్ను ఎందుకు పిలిచావు ఇక్కడికి?
నీకు పెద్ద ఇంటర్వ్యూ వచ్చేవాళ్ళు మాత్రం ఏమనంటే కులుకుడు కులుక్కో ఊరికే.
నేను కూడా నీకెందుకురా?
ఇట్ట.
ఏం ఏం చదువుతున్నావురా?
నేనా టెన్త్.
పన్నెండకం చెప్పరా.
పన్నెండుకు. నువ్వు చెప్పు.
నువ్వు నేను నిన్ను అడుగుతున్నా క్వశ్చన్.
నేను చెప్పాను.
రాదు రాదు.
నేనైతే ఇంటర్వ్యూ చేస్తే నాకు మానాలు పోతాయి. నైనా వద్దు పా, నిన్ను నీతో పాటు నన్ను అడగలను అనుకుంటా.
శతకోటి దండాలు.
నేను కూడా వెళ్తున్నాను, బాయ్.
ఎక్కడికి రా?
ఒరేయ్, నీకు సీన్ లేదని గుర్తుపెట్టుకో.
అవునా? అబ్బా.